చాలా పెద్ద కాలేజ్ రా.
పదరా. అలేఖ్య ఎవరమ్మా?
అలేఖ్య
తను.
మీరు కదా? అంటే బాగుంది కదా.
మన కాలేజ్ బయట రెస్టారెంట్ పెట్టారంట.
అలేఖ్య
నేనే, చెప్పండి.
డీన్ గారు కలవమన్నారు.
ఇలా ఉంది?
హా, అబౌట్ ఫార్మకాలజీ కదా సార్. ఏంటి సార్ అందరు నన్నే కావాలంటున్నారు? రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది. అక్కడ ముందు ఓపీలో సహజ అని ఉంటుంది, వెళ్ళి తనని కలవండి.
నీకోసం వస్తే సహజ దగ్గర పంపిస్తున్నావు ఏంటి?
ఏం పర్లేదు సార్, సహజ ఏమనుకోదు.
ఎరా, నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా?
పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్.
వీడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా.
సార్ ఉంది సార్, భయం ఉంది సార్.
ఏ ఇస్కో డర్ నహీ
ఉంది ఉంది మేడం.
ఉచ్చబోసుకునే అంత ఉందా ఉచ్చబోసుకునే అంత ఉందా?
సార్?
పోయి.
Okay sir.
ఇక్కడ పోసించాలి కానీ పోయి అక్కడ పోసుకో.
అలాగే సార్.
డీన్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట, ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ గురించి వచ్చాడు.
మెడికల్ షాపా? ఆ లుక్ ఏంట్రా, ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు.
ఆగరా ఆగరా.
ఆగన్నావా లాగన్నావా అనుకున్నాను.
రేయ్, నువ్వు రేపటి నుంచి ఫార్మల్స్ లో కనిపించు, ఓకేనా?
బ్రో, అలేఖ్య వీడిని సహజ దగ్గరికి వెళ్ళమంది.
అలేఖ్య
సార్,
సహజ దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నావు? నువ్వు చెప్పలేవా?
నేను వాళ్ళకి అదే చెప్పాను సార్, కానీ వాళ్ళే వచ్చేసారు. పదండి పదండి.
ఎవరు ఇది?
పదండి. చూడ్డానికి బాగున్నావు కదా, సహజ అనేసరికి పొజిటివ్ గా ఫీల్ అయిపోతున్నావు.
నిజంగా అంత అందంగా ఉన్నానా?
సిగ్గులేదా? ఇక్కడే వెయిట్ చేయండి, టెన్ మినిట్స్ లో వస్తాను.
సరే.
నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు.
సహజ చూడరా, ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో. ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది. నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగు నా నెక్కర్లాగా అంటావు.
డీన్ గారు
అడ్మిన్ బ్లాక్లో ఉంటారు.
సహజ డీన్ మిమ్మల్ని కలవమన్నారు.
మీ ఫ్రెండ్ ఏడి?
పేతాలజీలో పెట్టు, మీరు వెళ్ళండి.
ఇటు. పిచ్చి నాకు.
ఓ, రిగార్డింగ్ ఫార్మకాలజీయా?
అవును.
మీరు బీ ఫార్మసీ చేశారు కదా, మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా?
డోలో, జింకోవేట్
అవి company names. Drug and formula గురించి ఏమైనా తెలుసా?
తెలియకే కదా ఎక్కడి వరకు వచ్చాం.
రండి.
ఈ రెండు కంపెనీసా, టాబ్లెట్స్ కావా?
అసలు నీకేమేం తెలుసు రాయ్. రండి.
నాలుగు రోజుల నుంచి జ్వరం అమ్మా, తగ్గట్లేదు.
బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా?
లేదమ్మా.
అబ్బా,
ఆ ఫోన్ ఇటు ఇవ్వు.
అనయా, థర్టీ ఎంఎల్ పెగ్లో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోతే సరిపోద్ది కదా. ఈ సీన్ గడు వద్దంటాడేంటి? నువ్వు చెప్పనయా, సరేనా?
సరే. అసలు ఏం రాసావు ఇటు?
లాస్ట్లో ఉన్నా
Ethyl alcohol, methyl alcohol. Alcohol తప్ప ఇంకేం గుర్తులేవు కదా?
అది కూడా మంచి మందే కదండి.
ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు.
నేనా? ఓకే. ఇది పరగడుపునమ్మా, ఇది పడుకునే ముందు, ఇది పడుకున్న తర్వాత. ఉంటా.
పడుకున్నాక ఎలాగేసుకుంటా?
మీ ఆయన ఏమన్నమ్మా?
నేనే వేసుకుంటాలే.
ఏదో
నువ్వు ముందు చేతనే ఉంటారా బాబు, పొద్దున్న కల్లా బతుకుంటుందా?
పద.
ఒరే, ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దరిద్రం వింటుంటే మామూలు సాటిస్ఫాక్షన్ రావట్లేదురా. నా జీవితానికి సరిపడే దరిద్రం అంతా ఇక్కడే ఉందిరా. నేను ఇక్కడే ఉండిపోతానరా.
ఉండిపో మరి, ఇంకేం చేస్తాం మరి.
యాభై ఎడుతున్నావే.
ఈ ఎగ్జామ్ పోయింది బ్రో.
ఎరా అంత సైలెంట్ అయిపోయావు? పొద్దున సీనియర్ గడి దగ్గర కూడా చొక్కా లాగమనలేదు.
మంద కాని ఊరు, నోరు జారినా చేయి జారినా పరుగు పోద్ది ఇక్కడ.
పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా, నువ్వన్నా ఖాళీగా ఉంటావా? ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు.
ఆబ్వియస్లీ.
సహజం చూసావరా?
చూడలేదు. అంత అందంగా ఉంటుందా?
అందం మనం చూడని అందం కాదులే, కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దింటి అమ్మాయిలా ఉంది, చదువు ఉంది, కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా?
నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు ఒకటి అర్థమైందిరా. కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రకం తను. తసది మెడలో అరకాసు గొలుసు కనిపించడం కోసం పై రెండు గుండెలు చించేసిన రకం నువ్వు. మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే.
ఆపుకుంటున్నావు కదా నవ్వు. ఛే,
let's go.
అన్న డబ్బులు.
సారీ భయ్యా, మా ఊరు అనుకుని మర్చిపోయా. ఖాతా రాసుకో.
ఏం పేరు రాసుకోమంటారన్నా?
షో
కాదు శౌర్య, వీడి మాత్రం అసలు ఏమి ఇవ్వకు.
ఒరే భయ, బిజినెస్ ఎలా ఉంది?
పెద్ద ఏం లేదులే అన్న, అన్ని అరువులే.
అడుగు అడుగునా అవరోధాలు. ఈ కారణాలన్నీ తోడై ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా.
ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
ఊర్లో భయ్యా, వేరే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
ఏహే, తన గురించి కాదు, సహజ గురించి.
అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది.
ఆ బ్లాకా?
అవును భయ్యా.
Thanks భయ్యా, thank you.
పొద్దున్నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు, వెళ్ళి పడుకో పో.